ఈ మధ్యకాలంలో పిల్లలు సరిగ్గా పెరగట్లేదు అనే టాపిక్ రాగానే ఫస్ట్ మోస్ట్ కామన్ రీజన్ ఏం చెప్తారంటే, అప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ ఉండే, నానమ్మల చేతుల తాతల చేతుల పెరుగుతుండే, ఇప్పుడు అది ఆప్షనే లేదు, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి, జస్ట్ భార్య భర్త పిల్లలు అని చెప్తున్నారు. కానీ నానమ్మ చేతిలో తాత చేతిలో పెరిగినా కూడా చాలా ఇబ్బందులు ఉండే అవకాశం ఉన్నది. ఒకవేళ నీ పిల్లలు అమ్మమ్మల చేతిలో కానీ నానమ్మల చేతిలో కానీ ఉంటే పెరుగుతుంటే మాత్రం ఈ వీడియో కంపల్సరీ చూడు, దీన్ని మంచిగా అర్థం చేసుకో, వాళ్ళకి ఈ వీడియోస్ క్లియర్గా చూపియు, ఎక్స్ప్లెయిన్ చేయి. సో అందులో నేను టోటల్ 8 పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ పాయింట్ చూడు, వాళ్ళు ఈ ట్రెండ్ని ఫాలో కాలేరు, చాలా కష్టం. ఎట్లా ఎగ్జాంపుల్, ఇప్పుడు వాళ్ళ చేతిలో నీ పిల్లలు పెరుగుతున్నారు, వాళ్ళకి ఫోన్ ఆపరేటింగ్ అంత ఈజీగా రాకపోవచ్చు. ఏరా నాన్న ఇటు రారా, గిట్లకి తాతకు ఫోన్ చేసి ఈయనకు మెసేజ్ చెయ్యు, ఈ వాటర్ బిల్ కట్టు అని చెప్పి పిల్లలు 6th 7th class నుంచో 4th 5th class నుంచో వాళ్ళకి చేతిలోకి ఫోన్ ఇచ్చేసి వాళ్ళతోటి ఆపరేట్ చేసేలాగా చేస్తారు. అంటే ఇండైరెక్ట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేయించుకున్నట్టు కాదు, ఆ ఫోన్ అడిక్షన్కి వీళ్ళు కారణం ఉంటుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు తీసుకొని గేమ్స్ ఆడుతుంటే కూడా ఏ ఆడుకొని పిల్లగాడు బయట కొని అది వీళ్ళమ్మ, ఇక ఈడన్న ఆడుకొని కదా, లేకుంటే వీళ్ళ నాన్న స్ట్రిక్ట్ ఉంటాడు ఈడన్న ఆడుకొని కదా వాడు ఎట్లా ఎంజాయ్ చేస్తాడు అని చెప్తుంటారు. అర్థమవుతుందా? ఇంకొక పాయింట్ ఇందులోనే, వీళ్ళు నమ్మినన్ని మూఢనమ్మకాలు నువ్వు నేను ఒక 100 మంది కలిసి కూడా మనం నమ్మం. అమావాస్య అంటారు, పుణ్యం అంటారు, చేతబడి, మనిషికోడి, బాణమతి, వాస్తు, ఇవి అవి ఎన్నో. సరే ఇవన్నీ ఏవి నేను నమ్మను అంటే నువ్వు కొన్ని నమ్ముతావేమో, కానీ వాళ్ళు పూర్తి స్థాయిలో నమ్మి అదే జీవితం అనుకుంటారు, అదే ప్రపంచం అనుకుంటారు. సో నాకు మా అమ్మమ్మ ఒక చెప్పిన పాయింట్ చెప్తా. చిన్న మొల, గోడకి కొట్టిన చిన్న మొల, చిన్న అంటే గోడ ఇది ఇంత చిన్న మొల, దీని మీద ఒక వ్యక్తి ఎక్కి కూర్చుంటున్నాడు ఓన్లీ మొల మీద. ఎట్లా నమ్ముతాం బాస్? చిన్నప్పటి నుంచి అంటే దయ్యాలు భూతాలు ఇవన్నీ చెప్పడం అనేది చాలా ఘోరం. సో ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ చూడు, చాలా ఇంపార్టెంట్. ఈ గ్రాండ్ పేరెంట్స్ ఎవరైనా కానీ they love to the best extent, problem లేదు అక్కడ, కానీ they won't be responsible. ఇది మెయిన్ ప్రాబ్లం నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి మన్మలు మన్మరాళ్ళ మీద ప్రేమ చూపించడం మాత్రమే తెలుస్తుంది, బాధ్యత చూపించడం వాళ్ళకి తెలీదు, వాళ్ళు చూపారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ మ్యారేజ్ అయినప్పటి నుంచి వాళ్ళ పిల్లలు అంటే నువ్వు నీ భర్తలో పుట్టినప్పటి నుంచి నిన్న మొన్నటి వరకు అంటే పెళ్ళయ్యే వరకు పూర్తి స్థాయిలో వాళ్ళు బాధ్యతలు తీసుకొని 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 అలసిపోయి ఉంటారు. ఇప్పుడు ఏంటంటే మన్మలు మన్మరాలు రాగానే they want to share love with them. ఈ too much of love is good అంట కొంచెం యాంగిల్ వరకు, కానీ too much irresponsible is very bad. So responsibility పిల్లకి నేర్పారు. ఏదైనా పని చెప్తే వాళ్ళమ్మ ఏ ఊకో నువ్వు చేసుకో కదా నీకేమైంది అని తల్లి అనొచ్చు, లేకుంటే అత్తుంటే ఏందమ్మా నువ్వు చేయొచ్చు కదా, వాడికి నువ్వు ఎప్పుడు చిన్నోడు కదా చిన్నది కదా అంటే. ఈ నానమ్మలు అమ్మమ్మలకి ఏంటంటే మన్మలు మన్మరాలు 20 ఏళ్ళకి వచ్చినా మరి బుజ్జు పిల్లలాగానే ఏమంటావు అంతే కదా. ఇప్పుడు కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా అదే అంటున్నారు. అంటే నేను 16 సంవత్సరాలకు వచ్చినా కూడా ఛాయ్ పెడతా అంటే ఎందుకు బెట్టా నేను పెడతా అంటే మినిమం పిల్లలకి స్వేచ్ఛ కూడా ఇవ్వరు. వాళ్ళు అతి ప్రేమతోటి నువ్వు అతి గారాబం అనుకో ఇంకేదన్నా అనుకోని. సో ఇది second point, they will be loving but they won't be responsible. Third point, ఇది డిజాస్టర్ చూడు.
They will dominate parents. అంటే ఇప్పుడు తండ్రి బయట నుంచి వచ్చాడు, కొడుకు ఒక తప్పు చేస్తున్నాడు, అయితే తండ్రి ఏమంటాడు, అరే అట్లా చెయ్యొద్దురా అది తప్పు అంటే వెంటనే తల్లి అనుకుంటుంది, పీకినవుతుంది, నువ్వు నీ చిన్నప్పుడు ఎట్లా నువ్వు చెప్పండి వీడికి, ఇంతకంటే నంగనాచి వేషాలు మస్తు చేస్తున్నావు, నేనేమన్నా అన్నానా, వదిలేవాడిని ఊరికి వచ్చినప్పుడు ఏం సాగుడతావు. ఇక్కడ మెయిన్ పాయింట్ చూడు, రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే పిల్లవాడికి మంచి ఏది చెడు ఏది అని తండ్రి చెప్తుంటే ఆపేస్తుంది. సో వాడికి ఏది మంచి ఏది చెడు అనేది తెలియకుండా పోతుంది. రెండోది ఇంకా డేంజర్ ఏంటంటే తండ్రి వాల్యూ తీసేసింది భయ్ వాళ్ళమ్మనే. అంటే పిల్లవాడి నానమ్మ వాడి నాన్న వాల్యూ తీసేసింది. రేపటి నాడు వీళ్ళ తండ్రి ఏది ఎంత మంచిగా చెప్పినా ఏ మా నాన్నకి ఏం తెలియదు, మా నాన్నమ్మకే తెలుసు, అసలు మా నాన్నకి ఏం తెలియదు అన్న కంక్లూజన్కి వస్తాడు. వాడు ఎట్లా బాగుపడతాడు? ఆ బాండింగ్ అనేది ఏర్పడకుండా పోతుంది. వాళ్ళు out of love and affection చెప్తారు, కానీ ఇక్కడ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ మొత్తం వచ్చేస్తుంటుంది. ఈ విషయం తల్లి చూస్తూ ఉంటుంది, కానీ ఏం చేయలేక, ఎందుకు ఇటు అత్తని ఏమనలేక, అటు భర్తని ఏమనలేక, ఇక పిల్లవాడిని ఏమంటారు, ముగ్గురు కూడా డిస్టర్బెన్స్లో ఉన్నట్టు తల్లి గ్రహిస్తున్నా కూడా అంతు పట్టలేని పరిస్థితుల్లో ఉంటుంది. ఈమె మహా అయితే ఏం చేస్తుందంటే వాళ్ళ తల్లికి చెప్పుకుంటుంది. అంటే ఈ పిల్లవాడు అమ్మమ్మకి, అమ్మ ఇట్లా చేస్తుండే, మా ఆయన ఇట్లా అంటుండే, మా అత్త ఇట్లా అంటుందంటే ఆ తల్లి కూడా ఏమంటుంది, పోనే ఉండని వాడు పెరుగుతాడు కదా అనేస్తారు. ఎందుకంటే ఆమె వచ్చి రచ్చబండ కార్యక్రమం పెట్టలేదుగా. సో అట్లా this is worst disastrous point. Fourth point very important చూడు, వాళ్ళకి ఓపిక వయసు రీత్యా అంటున్నా, వయసు రీత్యా ఉండకపోవచ్చు. సో పిల్లల్ని వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంచి వెళ్ళిపోవడం ఉద్యోగాలకి, లేదా ప్లే ఏరియాకి ఆడుకోవడానికి వాళ్ళకి పంపించడం. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంట్లో ఉంటే ఎంత ప్రేమ చూపిస్తారో బయటకు వచ్చే వరకు వాళ్ళకి ఓపిక లేకపోయేసరికి పిల్లలు ఏమైనా అల్లరి చేస్తుంటే అరే నీకు పోలీసు వాడికి పట్టిస్తా, అగో అది పోలీస్ కారు వస్తున్నది, ఇగో నేనే ప్రాక్టికల్గా చెప్తా, నేను పిల్లల దగ్గర నుంచి పోతుంటే ఇగో డాక్టర్ మామకు చెప్పి నీకు ఇంజక్షన్ ఇప్పిస్తా, సూది గుచ్చిపిస్తా ముడ్డి మీద, భయంతో పెంచుతారు. అంటే వాళ్ళ చాతగంతనము, వాళ్ళ అంటే ఫిజికల్గా చాతగంతనం కాస్త పిల్లల మీద రచ్చబండ కార్యక్రమం లేపుతారు. ఇంకొకటి ఏమంటారు, బూచోటికి పంపి పట్టిస్తా, నీకు చీకటి రూమ్లో వేసేస్తా, ఇవన్నీ భయం పెట్టుకుంటూ పిల్లల్ని ఆడిపిని ప్రయత్నిస్తుంటారు. భయంతో ఎవరైతే పెరుగుతారో వాళ్ళు భయస్థులు అవుతారు. They can never be happy. వాడు కలెక్టర్ అయినా, డాక్టర్ అయినా, యాక్టర్ అయినా, పోలీస్ అయినా, ఏదైనా, సైంటిస్ట్ అయినా వాడు హ్యాపీగా ఉండలేడు. This is fourth point. Fifth point చూడు, అరే ఇది ఇంకా టాక్టికల్ పాయింట్ మంచిగా చూడు, టాక్టికల్ అండ్ ప్రాక్టికల్. కోడల మీద ఉన్న కోపం కొన్నిసార్లు పిల్లల మీద చూపిస్తారు. అయితే అది నీకు తెలియకపోవచ్చు, నీ యాబ్సెన్స్లో ఇట్లా చూపించవచ్చు. అట్లాంటి వాళ్ళు కూడా నేను చూసిన. ఈ వీడియో నేను ప్రాక్టికల్గా ఏమేమైతే చాలా కుటుంబాల్లో చూసినో అదే చెప్తున్నాను. సో కోడల మీద ఉన్న అంటే తల్లి మీద ఉన్న కోపం పిల్లల మీద చూపించవచ్చు. ఎట్లా అంటే వాళ్ళకి కావాలని ఫోన్ ఇవ్వడం, వాళ్ళని అతి గారాబం కావాలని చేయడం, ఐస్ క్రీమ్లు తినిపించడము చలికాలంలో, ఇక ఇవన్నీ చేస్తుంటే వాళ్ళ ఫిజికల్ హెల్త్ ఖరాబ్ అవుతుంది, సైకలాజికల్ వాళ్ళు ఏం నేర్చుకోరు, ఎమోషనల్ బాండింగ్ విత్ మదర్ మొత్తం పోతుంటుంది. సో ఇది కూడా డిజాస్టర్. ఫిఫ్త్ పాయింట్ అయిపోయింది. నెక్స్ట్ సిక్స్త్ పాయింట్, ఇందాకే అనుకున్న మాట మొదలు అతి గారాబం విపరీతంగా, అంటే 20 ఏళ్ళ పిల్ల కూడా 2-3 ఏళ్ళ పిల్లలు చూపించడం. ప్రేమ చెయ్యి మంచిది, గారాబం కూడా చెయ్యి, అదొక ఎక్స్టెంట్ వరకు మంచిది. గారాబం గురించి ఇందాక వేరే వీడియోలో చెప్పినాను, చాలా ఇంపార్టెంట్. బట్ అది 3 or 4 years పిల్లల వరకు మాత్రం గారాబం అనే టర్మ్ అప్లై కాదు.
ఒకసారి 4-5 ఇయర్స్ దాటిపోయింది, 8 ఇయర్స్ 10 ఇయర్స్ అంటే వాళ్ళకి గారాబం చేస్తే బాగా ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళు ఏమీ నేర్చుకోలేరు, రెస్పాన్సిబుల్ కాలేరు, రెస్పాన్సిబిలిటీ రాదు వాళ్ళకి. వాళ్ళు రేపటి నాడు ఇంటర్మీడియట్లో జాయిన్ అయితే కనీసం ప్లేట్లో అన్నం కలుపుకొని తినడం రాకపోవచ్చు. చాలామంది అమ్మమ్మ తాతలు 10th class పిల్లలకి, ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా తినిపిస్తూ ఉంటారు. ఓకే భయ్, ప్రేమ కొద్ది, కానీ అదే డిపెండెన్సీ పెరిగిపోతుంది. అట్లని చెప్పి 30 ఏళ్ళ పిల్లగాడు కలుపుకొని తినలేక తినిపిమని అడగడు, ఇది అలవాటైతే కాదు. కానీ తన పని తను చేసుకోవడంలో ఆ ఇంట్రెస్ట్ ఉండదు, డల్ అయిపోతుంటారు. ఇదేంద్రా లైఫ్ అనే నెగిటివ్ థాట్స్ వస్తుంటాయి పిల్లలకి, డైవర్ట్ అవుతుంటారు. So this is sixth point. Seventh point, ఇందాక పాయింట్లోనే మళ్ళీ చెప్తాను, వాళ్ళకి బాధ్యతలు ఎలా అయితే తెలియవో అమ్మమ్మ నానమ్మలకి పిల్లలై వీళ్ళకి కూడా వాళ్ళ బాధ్యతలు తెలియకపోవచ్చు. ఎట్లా అంటే వాడి బ్యాగ్ వాడు చదువుకోవడం, వాడు తిన్న ప్లేట్ కనీసం తీసుకొని సింకలేయడం, నేనేం కడిగి కాదు, అట్లీస్ట్ బట్టలు దండం మీద ఎండేస్తే అవి తీసి జస్ట్ మడతపెట్టి పెడితే ఇస్త్రీ దుకాణంకు ఎవరికో వేయచ్చు. నువ్వేం 6th class పిల్లతో ఇస్త్రీ దుకాణము ఇస్త్రీ చేపిమని చెప్పి బట్టలు ఉతికిపోయమని బోళ్ళు కడిగిపోయమని అని చెప్పాను. కానీ ఇవన్నీ కూడా కంప్లీట్గా they become irresponsible. దాంతో మెయిన్ ప్రాబ్లం ఏమైతుందో చెప్తా. అంటే వాళ్ళకి బాధ్యతలు ఎప్పుడైతే తెలియదో వాళ్ళ ఫెయిల్యూర్స్కి వాళ్ళు బాధ్యత కాదు అని చెప్పుకుంటారు, ఇంకెవరినో బ్లేమ్ చేస్తారు. సో నాకు మార్కులు తక్కువ వచ్చినాయి, నేను తక్కువ కష్టపడ్డా అనేది కాదు, మా టీచర్ మంచిగా చెప్పలే, పేపర్ స్ట్రిక్ట్గా వచ్చింది, తప్పు కరెక్షన్ చేసింది. ఇక కొంతమంది చెప్తారు రెడ్డి స్కూల్ కాబట్టి రెడ్డిస్ వాళ్ళకి ఎక్కువ వేసిండ్రు, ఇది క్రిస్టియన్ మిషనరీ కాబట్టి క్రిస్టియన్స్కి ఎక్కువ వేసిండ్రు. ఇవన్నీ కూడా కంప్లీట్గా blaming on the society or persons or his friends or family members. They won't feel that responsibility. ఇంకా ఆఖరి పాయింట్ చూడు, చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. అమ్మ చూపించే ప్రేమ ఈ భూమి మీద ఎవ్వరు చూపించలేరు భయ్. నా కూతురికి నేను సూపర్ డూపర్ ప్రేమ చేస్తా, కానీ నా భార్య అంటే దాని తల్లి చూపించేంత ప్రేమలో నేను 1% కూడా చూపించలేను, అది గ్యారంటీ. సో అమ్మమ్మ తాతల చేతిలో పెరుగుతుంటే తల్లి ప్రేమ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఇప్పుడు ఇందాక నేను ఒక పేషెంట్ని కలిసినప్పుడు చెప్తున్నారు, 16 సంవత్సరాల వరకు వాళ్ళ అమ్మమ్మ చేతిలో పెరిగిందంట. మరి తల్లి ప్రేమ ఏడికెళ్ళి ఉంటుంది భయ్? ఆ తల్లి ప్రేమ లేకపోతే మంచి ఏది, చెడు ఏది, హ్యాపీనెస్, కంఫర్ట్ ఇవి ఏవి కూడా వాళ్ళకి తెలియకుండా పోతాయి. ఈ వీడియోలో కంక్లూజన్ ఏంటి అంటే, అమ్మమ్మ తాతల చేతిలో పెంచొద్దు అని కాదు, వాళ్ళని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టమని కాదు. మళ్ళీ అది డిఫరెంట్ సెట్ ఆఫ్ స్టోరీ. అందుకే చెప్పిన one side of the coin చెప్తాను, second side of the coin నువ్వు ఆలోచించుకో. ఇంకొక పాయింట్ ఏంటంటే, వీళ్ళ చేతిలో పెరుగుతుంటే క్లియర్గా చెప్పు, అత్తయ్య ఇట్లుండాలి, ఈవెన్ మీ అమ్మ ఉన్న అమ్మ ఇట్లుండాలి, అటు భర్త కానీ ఇటు భార్య కానీ ఎవరైనా తల్లి ఉండొచ్చు. సో ఇట్లుండాలి, ఇది ఉండాలి, ఇట్లా చెయ్యకు, ఫోన్ చూపించకు వాడికి. సో బాధ్యతలు అనేది మెల్లగా నేర్పి, అంటే నీ స్టైల్ ఏంటో నీ యాబ్సెన్స్లో కూడా నీ ఇంట్లో ఎన్విరాన్మెంట్ అట్లా జరుగుతుంటే పిల్లల పెంపకం సూపర్ ఉంటుంది. They will be feeling that they are responsible for their success or for their failure. అంతేగాని సమాజం వాడను వీడను కాకపోవచ్చు. నా వీడియో నచ్చుతున్నది అందరికీ, I'm happy for that. ఇంకా ఏమన్నా పిల్లల పెంపకం మీద డౌట్స్ ఉంటే కమెంట్స్ చేయండి, క్వశ్చన్స్ అడగండి. వీడియో నచ్చితే లైక్ చేయి, నీ ఫ్రెండ్స్కి షేర్ చేయి. మెయిన్గా అమ్మమ్మలు లేదా నానమ్మల చేతుల్లో ఎవరైతే పెరుగుతున్నారో పిల్లలు, వాళ్ళకి షేర్ చేసి ఈ వీడియో చూపించమని చెప్పు. ఎవరైనా ఈ వీడియోతోటి ఏకీభవించకుంటే హ్యాపీగా కమెంట్స్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఈ విషయం మాట్లాడదాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాబాయ్. నేను doctor AVS, psychiatrist, special interest parenting మీద, స్టూడెంట్ కౌన్సిలింగ్ మీద నిజామాబాద్లో నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.